అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. మోకాళ్ళ నొప్పులు తగ్గాలంటే ఏం చెయ్యాలి అనే ప్రశ్న గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నాం. మోకాలు నొప్పు అనేది ఒక అప్పు లాంటిది. మనము జేబులో ఎంత ఉందో చూసుకోకుండా ఖర్చు చేస్తే మనం అప్పుల్లోకి ఎలా కూరుపో కూరుకుపోతామో, తర్వాత మనకి ఈ ఎంత శాలరీ అయితే వస్తుందో, ఎంత ఇన్కమ్ అయితే వస్తుందో అంతకంటే ఎక్కువగా ఖర్చు పెడితే అప్పుల్లోకి ఎలా కూరుకుపోతామో, మోకాలు నొప్పి కూడా అప్పుతోటి మనం పోల్చవచ్చు. అదేం డాక్టర్ గారు ఎట్లా మాట్లాడుతున్నారంటే, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక కండరము కానీ, మోకాళ్ళ లోపల క్యాప్సూల్ కానీ, కార్టిలేజ్ కానీ, ఈ మూడే మోకాళ్ళ నొప్పి గురించి, మోకాళ్ళకు సంబంధించిన హెల్త్ గురించి మనము స్ట్రెంగ్తెన్ చేసుకోవాల్సిన విషయాలు. కండరానికి మోసే కెపాసిటీ లేకపోయినా, కార్టిలేజ్కి షాక్ అబ్జార్బింగ్ కెపాసిటీ లేకపోయినా, చుట్టుపక్కల క్యాప్సూల్ బాగా వాసిపోయినా ఏమవుతుందంటే నొప్పి అనేది వస్తుంది. అందుకని వీటి మీద లోడ్ పడకుండా చూసుకోవాలి. ఎట్లా? మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏమిటంటే, మోకాళ్ళ మీద లోడ్ పడేది ఏమిటంటే ఎబ్నార్మల్ పోస్చర్స్. తక్కువ టైంలో ఎక్కువగా మెట్లెక్కి దిగడము, తక్కువ టైంలో ఎక్కువ బరువు పెరగడము, ఊరికే కింద కూర్చొని లేవడము, ఒకే ప్లేస్లో కంటిన్యూస్గా నిలబడడం, ఇవన్నీ మోకాలు లోడ్ భరించలేనివి అన్నమాట. అప్పుడు కండరము నొప్పికి గురయ్యే అవకాశం ఉంది. కండరానికి పదిహేను నిమిషాలు మోసే కెపాసిటీ ఉందనుకోండి, దాన్ని అర్ధ గంటకో, గంటకో, రెండు గంటలకో అక్కడ మన ప్రయోజనాన్ని గురించి ఇబ్బంది పెడితే డెఫినెట్గా నొప్పిలోకి వెళ్ళే అవకాశం ఉంది. సో కండరం యొక్క స్థాయిని మనం పెంచాలి. ఎట్లా? ఫిజియోథెరపీ తోటి ఫస్ట్, తర్వాత దానికి ఇచ్చే న్యూట్రిషన్ సెకండ్, తర్వాత దాని మీద పడే లోడ్ తగ్గించేది థర్డ్. ఫిజియోథెరపీ అంటే మోకాలకు సంబంధించిన ఫిజియోథెరపీలో the best physiotherapy ఏమిటంటే cycling exercise, next swimming exercise. కింద కూర్చొని లేవడం ఎప్పుడు కూడా మంచిది కాదు, కింద కూర్చొని లేచి చేసే ఎక్సర్సైజ్ కూడా మంచిది కాదు. తర్వాత కార్టిలేజ్. కార్టిలేజ్ అనేది దాని లోపల ఫ్లూయిడ్ కంటెంట్ ఎంత ఎక్కువగా ఉంటే షాక్ అబ్జార్బింగ్ కెపాసిటీ అంత బాగా ఉంటుంది. చూడండి, ఒక స్పాంజ్ ఎంత మెత్తగా ఉంటే అంత ఎక్కువ లోడును తీసుకునే అవకాశం ఉంది. అట్లానే కార్టిలేజ్ కూడా అంత మెత్తగా ఉంటే, కార్టిలేజ్ మెత్తదనాన్ని కోల్పోవడానికి గల మొట్టమొదటి కారణం ఏమిటంటే ఎక్కువగా వాడడము. రెండో కారణాలు ఏంటంటే దాంట్లో ఇంప్యూరిటీస్ చేరడం. ఇంప్యూరిటీస్ ఎట్లా చేరుతాయి అంటే యూరిక్ యాసిడ్ వల్ల ఇంప్యూరిటీస్ చేరుతాయి, తర్వాత ఇన్ఫెక్షన్ వల్ల ఇంప్యూరిటీస్ చేరుతాయి, తర్వాత ఇన్ఫ్లమేషన్ వల్ల ఇంప్యూరిటీస్ చేరుతాయి. యూరిక్ యాసిడ్ సంబంధించిన ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాం. జంక్ ఫుడ్ వల్ల కానీ, హై ప్రోటీన్ డైట్ వల్ల కానీ, కొన్ని రకాల ట్యాబ్లెట్స్ వల్ల కానీ. ఇన్ఫ్లమేషన్, మోకాళ్ళ లోపల లూజ్ ముక్కలు చేరడము, కుషన్ కట్టవడము, తర్వాత లిగమెంట్ కట్టవడం వల్ల ఆ కట్ అయిపోయిన ఈ ముక్కలు జాయింట్ లోపల చేరి అవి ఇంప్యూరిటీస్ లాగా చేరి కార్టిలేజ్ యొక్క న్యూట్రిషన్ని డ్యామేజ్ చేసేసి కార్టిలేజ్ సహజత్వాన్ని కోల్పోయేటట్టుగా చేస్తాయి. తర్వాత ఇన్ఫెక్షన్ అందరికీ తెలిసిందే. యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉన్నా, వైరల్ ఇన్ఫెక్షన్ ఉన్నా, డయాబెటీస్ ఉన్నా కానీ మోకాలుకి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఫైనల్గా దెబ్బలు తగలడం. దెబ్బ తగిలినప్పుడు ఆ ఎముక విరిగినప్పుడు మళ్ళీ దాన్ని దగ్గరికి పెట్టి ఫిక్స్ చేసేసినప్పుడు ఎముక హీల్ అయిపోయిన తర్వాత వచ్చే కార్టిలేజ్ హైలిన్ కార్టిలేజ్ కాకుండా ఫైబ్రస్ కార్టిలేజ్ వస్తుందన్నమాట. ఫైబ్రస్ కార్టిలేజ్కి స్వతహాగా లోడ్ తీసుకునే కెపాసిటీ తక్కువగా ఉండడం వల్ల నొప్పి అనేది తగ్గిపోతుంది. Next capsule. Capsule అంటే ఏమిటంటే జాయింట్ చుట్టూ ఉండే ప్రొటెక్టివ్ లేయర్. ఆ ప్రొటెక్టివ్ లేయరు కొంత ఫ్లూయిడ్ని వరకు మాత్రమే అకామిడేట్ చేయగలదు. ఆ క్యాప్సూల్ కానీ స్ట్రెచ్ అయిపోతే ఎక్కువగా ఫ్లూయిడ్ దాంట్లోకి చేరడం వల్ల ఎక్కువగా అది ఫ్లూయిడ్ ఇన్ఫ్లమేటరీ ఫ్లూయిడ్ కావచ్చు, ఇన్ఫెక్షువస్ ఫ్లూయిడ్ కావచ్చు, దెబ్బ తగలడం వల్ల వచ్చిన రక్తం కావచ్చు, ఎక్కువగా స్ట్రెచ్ అయిపోతే దానివల్ల కూడా నొప్పి అనేది వస్తుంది అనమాట. సో ఓవరాల్గా చూస్తే మనము జాయింట్ హెల్త్ని కాపాడుకోవడానికి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చేయాల్సింది ఏమిటంటే ఐడియల్ వెయిట్, తర్వాత ఐడియల్ లైఫ్ స్టైల్ హ్యాబిట్, తర్వాత ఐడియల్ హెల్తీ డైట్. ఇవి తీసుకుంటే ఏమవుతుందంటే మోకాల మీద పడే లోడ్ తగ్గిపోతుంది. పొరపాటున లోడ్ ఎక్కువ పడ్డే కానీ తీసుకునే కెపాసిటీ పెరిగిపోతుంది కాబట్టి తర్వాత మోకాల నుంచి వచ్చే ఇబ్బందులు తగ్గిపోతాయి. తర్వాత ఇవి తీసుకున్న తర్వాత కూడా, ఈ జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడా నొప్పి కానీ తగ్గకపోతే అప్పుడు మనం ఏం చేయాలంటే మెడిసిన్స్ వైపు కానీ ఇంజెక్షన్స్ వైపు కానీ వెళ్ళాలి. అప్పుడు always prevention is better than cure. లేదు అంటే మాత్రం అప్పుడు మెడికల్ హెల్ప్ తీసుకుంటే మాలాంటి ఆర్థోపెడిక్ డాక్టర్ల దగ్గరికి వచ్చినప్పుడు ఆ కండిషన్కి సంబంధించిన జాగ్రత్తలు, మళ్ళీ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ని రీఅరేంజ్ చేయడం కానీ, ఫిజియోథెరపీని కరెక్ట్ చేయడం కానీ, డైట్ హ్యాబిట్స్ కరెక్ట్ చేయడం కానీ, తర్వాత మీరు తీసుకునే జాగ్రత్తల్ని కరెక్ట్ చేయడం కానీ చేసేసి మళ్ళీ మీ మోకాల్ని సాధారణ స్థాయికి తీసుకురావాల్సిన పూర్తి కృషిని మేము చేస్తూ ఉంటాం అన్నమాట. నమస్తే.